Hi friends, young rebel star Prabhas Salaar లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్న తర్వాత తను నటించిన చిత్రం kalki 2898 AD. ఈ చిత్రానికి డైరెక్టర్ నాగశ్విన్, ఈ చిత్రానికి నిర్మాత అశ్విని దత్. భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని అయితే నిర్మించారు అశ్విని దత్. ఈ చిత్రంలో దీపికా పదుకొనే అలాగే దిశా పటాని హీరోయిన్గా నటిస్తున్నారు. స్పెషల్ పాత్రలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కూడా నటిస్తున్నారు అనమాట. ఇక మెయిన్ విలన్ ఎవరనేది కూడా ఇంకా కనీసం పోస్టర్ను కూడా రిలీజ్ చేయలేదు. గతంలో మెయిన్ విలన్గా కమల్ హాసన్ నటిస్తున్నారని చెప్పేసి అందరూ ఫిక్స్ అయిపోయారు అనమాట. ఒక ఇంటర్వ్యూలో స్పెషల్ పాత్రలో నటిస్తున్నా అని చెప్పేసి కమల్ హాసన్ అనటంతో ఇక మెయిన్ విలన్ ఎవరని చెప్పేసి అందరూ ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ యొక్క ప్రీరిలీజ్ బిజినెస్ హిందీలో 90 కోట్లకు జరుపుకున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. 90 కోట్ల కంటే చాలా ఎక్కువ అని చెప్పాలి, అయినా కూడా తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే సలార్ మూవీ వచ్చేసి 75 కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది హిందీలో. ఒక మాస్ డైరెక్టర్, ఒక మాస్ హీరో కాబట్టి మంచి బిజినెస్ అని చెప్పాలి. అయితే ఇప్పుడు 90 కోట్లు అంటే సలార్ కంటే ఎక్కువ జరిగింది కదా, ఇంకా మంచి బిజినెస్ కదా అని చెప్పేసి అందరూ అనుకోవచ్చు. బట్ అది తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే kalki 2898 AD ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని బాలీవుడ్కి సంబంధించి ముగ్గురు మెయిన్ స్టార్లు నటిస్తున్నారు కాబట్టి 90 కోట్ల బిజినెస్ అంటే తక్కువే అని చెప్పాలి. అయినా కూడా మంచి బిజినెస్ అన్నమాట. టీజర్ లేకుండా, ట్రైలర్ లేకుండా ఇంత మంచి బిజినెస్ అంటే గొప్ప విషయమే. ఇంకా బిజినెస్ చేస్తుంటే బాగుండేదేమో అనిపిస్తుంది అనమాట. ఈ చిత్రంపై మంచి హైప్ ఉంది కాబట్టి టీజర్ ట్రైలర్తో సంబంధం లేకుండా ఒకే ఒక గ్లిమ్స్తోనే ఈ మూవీపై అంచనాలు ఆ స్థాయిలో పెరిగింది కాబట్టి 90 కోట్లకు బిజినెస్ అయితే జరుపుకుందనమాట. అయితే ఈ మూవీని ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారన్న విషయానికి వస్తే ఈ చిత్రాన్ని మే ఎండింగ్కి రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. లేదు అంటే జూన్ ఫస్ట్ వీక్లో కూడా రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మ్యాక్సిమం మే ఎండింగ్కే ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నారు. అయితే దాదాపుగా దగ్గర టైం ఉందన్నమాట. అనౌన్స్మెంట్ కూడా, రిలీజ్ టైం అనౌన్స్మెంట్ కూడా ఇంకా రాలేదు. త్వరగా వస్తే బాగుంటుందని చెప్పేసి ప్రేక్షకులు అలాగే prabhas ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. రిలీజ్ డేట్ విషయంలో నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు తర్జన భర్జన అయితే పడుతున్నారు అనమాట. ఈ మూవీ దాదాపుగా మే ఎండింగ్కే రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి చూద్దాం kalki 2898 AD movie ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుని ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో.